హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానని మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు ఏం vlog ఏం తీద్దులే అనుకుంటాను, కానీ రొటీన్ vlog షేర్ చేసుకుంటా. ఏమంతగానో వ్లాగ్లో మీకు ఉపయోగపడేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాకపోతే vlog అయితే తీస్తాను, అదే కొద్దిగా అది కొద్దిగా షూట్ చేస్తా. ఏమన్నా మీకు అవసరం ఉండేదైతే కొద్దిగా చూస్తారని అనుకుంటున్నాను. vlog అయితే కంటిన్యూ చేస్తాను. అదే morning అయితే రాత్రి అయితే ఫుల్ వర్షం బాగా పడింది. రాత్రి అయితే ఉదయం లేక వర్షం అంతా ఎడిపోయిందో అదే కానీ వంట చక్కగా ఎంజాయ్ చేసేటోళ్ళం. రాత్రి అంతా ఫుల్ వాన. మాకైతే రేకులు బాగా ఉరుస్తాయండి. ఇదిగో చూడు, గోడలంతా నెమ్ము వస్తుంది మాకు, రేకులంతా కారుతాయి బాగా. మీకు ఇంకా చూపిస్తా పండి, మాకు ఇల్లంతా ఉరిసిద్ది పద. ఇదిగోండి, ఇల్లంతా ఉరిసిద్ది మాకు. చూడండి మొత్తం పైకి చూపించినాను, మొత్తం కారి చూపెట్టు కిందాక మొత్తం ఇట్లా కారి. ఇదిగో నీళ్ళు చూడండి, ఈడ రేకులు మొత్తం బాగా ఉరిసిద్ది అనమాట. బాగా ఫుల్ వాన పడింది రాత్రి అయితే, అసలుకి భలే వాన దంచి కొట్టింది. అట్లానే ఇట్లానే ఇక్కడ వర్షం పడితే మటుకు రేకులు కారుతాయి బాగా, ఈ గోడల నుంచి మొత్తం కారుతుంది మాకు.
రాత్రి ఎంత వాన పడిపోతుందో చూడండి. ఫ్రిడ్జ్ నుంచి బాటిల్ తీయగానే ఎట్లా పొగలు వెళ్తున్నాయో. ఫుల్ వాన పడిపోయింది భలే.
హలో అండి, ఇప్పుడే టిఫిన్ అయితే తినేసిన, అంటన్నీ అయితే తోమేసిన. ఫుల్ వాన రాత్రి అయితే ఫుల్ వాన పడింది. ఎక్కడెక్కడ వానలు పడ్డాయి ఏందని వార్తలు చూస్తా ఉన్నా. అసలు ఒక దగ్గర అయితే బస్సులు కార్లు కొట్టుకుంటా పోతూనే ఉన్నాయి. అసలు రాత్రి అయితే భలే వాన పడింది, గాలి వాన రెండు. నేను అదే చూస్తా ఉన్నాను. ఏడ చేప మందు కూడా ఇస్తున్నారంట, ఏడో పిల్లలకి చేప మందు కూడా ఇస్తున్నారంట. చాలా మంచిది ఉబ్బసానికి ఆయాసానికి. ఇక అంట్లన్నీ తోమేసిన, టిఫిన్ చేసేసిన, అయిపోయినాయి అన్ని అంట్లన్నీ అయితే తోమేసుకున్నా నీట్గా. ఇక నా వంట అయితే స్టార్ట్ చేయాలా. ఓకే అండి, vlog అయితే కంటిన్యూ చేస్తే చూస్తూ ఉండండి. ఇవి వచ్చే 20-30 వ్యూస్కి మనం యూట్యూబ్ ఛానల్ తీయడం అవసరమా అనిపిస్తుంది నాకు ఒక్కోసారి. 20-30 నిన్న పెట్టిన వీడియోకైతే ఒక్క 20 వ్యూసే వచ్చినాయి. అసలు దేనికి మనకేమన్నా బెనిఫిట్ ఉందా దీనివల్ల? జనాలు చూస్తేనేమో డబ్బులు వస్తే యూట్యూబ్ని అంటున్నారు, ఏం వస్తున్నాయి అసలుకి తెలియని విషయాలు. vlog అంటే ఇక ఇంట్లో మనం చేసుకునే, మనం వండుకునేవి, మనం లైఫ్ ఇవే చూపిస్తాం. ఇక మనం ఆడవాళ్ళం బయటకు పోయి ట్రావెల్ vlog అని అవన్నీ మనం ఏం తీస్తాం చెప్పండి. అందరూ తీసేటి
ఏమన్నా తీసి పెడుతుంటేనేమో అందరూ తెలిసినే పెడుతున్నావు కదా అని అంటారు. అందరూ తెలిసినవి కాబట్టి తెలియని పెడితే ఎవరికి తెలిసి చెప్పండి మీరే. తెలిసినవి పెడితేనే అర్థం కావట్లేదు జనాలకి, తెలియని పెడితే ఏం అర్థం అవుతుంది మీరే చెప్పండి. ఇక ఒక్కసారి అయితే ఎందుకు తీయాలా యూట్యూబ్ ఛానల్, పిచ్చెక్కుతుంది నాకైతే అసలుకి. యూట్యూబ్ ఛానల్ ఎందుకు తీయాలా, 20-30 వ్యూస్కి అవసరమా అని అనిపిస్తుంది. ఏమో కష్టపడితే పోయేదేముందని మళ్ళీ అనిపిస్తుంది. ఏం చేస్తా చెప్పండి. ఇంకా ఊబిలోకి దిగినాకైతే దాన్ని ఆపకూడదని ఒక్కోసారి అనిపిస్తుంది మళ్ళా. సరే చూద్దాం, ప్రయత్నిస్తే పోయేదేముంది అని అనిపిస్తుంది. చూద్దాం. సెల్ ఇట్లా ఆన్ చేయగానే మా వారి ఎక్స్ప్రెషన్ చూడండి, ఏదో లక్షలు వచ్చేస్తున్నాయి అన్నట్టు చూస్తున్నాడు నన్ను, ఏదో లక్షలు వచ్చేస్తున్నాయి అన్నట్టు వీడియోలు తీస్తున్నావు కదా అంటాడు. ఒక్కొక్కరు 5-6 సంవత్సరాలు 10 సంవత్సరాలు కూడా వీడియోలు తీసి పెట్టి ఇప్పుడు కూడా పైసా రాకుండా ఉండేటోళ్ళు ఉన్నారు. ప్రయత్నించాలి దేనికైనా, ప్రయత్నిస్తే పోయేదేముంది చెప్పండి. దేనికైనా మన ప్రయత్నం అనేది ఉండాలి. ఆ తర్వాత భగవంతుడి దయ ఏదైనా సరే. ఇక నా ఒక్కొక్కరైతే ఇప్పుడు కూడా 10 సంవత్సరాలకు కూడా వీడియోలు పెడతా పైసా తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. నేను యూట్యూబ్ మొత్తం సెల్లులో చూసే నేను దిగానండి యూట్యూబ్లోకి. మనం పెట్టంగానే వస్తాయని నమ్మకం అయితే లేదు, కాకపోతే కృషి చేయాలి. ఇక ఇంట్లో వండుకున్న దానికి వాటికి వస్తాయి అంటే వస్తాయి, కాకపోతే మనం రోజు వీడియోలు పెడతా ఉంటే పోతుంటాయి. మా వ్లాగ్స్ ఎట్టా చేయాలా, జనాలు కూడా కొత్తగా చేసేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా క్లిక్ చేయొచ్చు మనల్ని, చెప్పలేము. అది మన టైం కూడా బాగుండొచ్చు. ఇక కూరగాయలు అయితే తెప్పించానండి. ఇదిగో దొండకాయలు, పచ్చిమిర్చి, బంగాళదుంపలు, టమోటాలు అయితే తెచ్చాడు మా వారు.
హలో అండి, అన్నం అయితే వండేసినాం. కూర అయితే ఏం చేయలేదు. కూర వచ్చేసి ఏందో మీకు చూపిస్తా ఇప్పుడు. మా కూర ఏందో చూపిస్తా మీకు. చూడండి మా అన్నం మీకు
చాలు చాలు చాలు
ఇది వచ్చేసి నా అన్నం అనమాట. నేను ఎందుకని ఎక్కువ తినలేను, అయినా మన మనుషులు మటుకు ఇంత ఇంత ఉంటాం.
చాలు.
మా కూర వచ్చేసి ఇదిగోండి, karivepaku podi చేసినా కదా, ఒక vlog కూడా తీసిన నేను. karivepaku podi చేసి మా పిల్లలు ఊర్లో లేనప్పుడు చేసిన, వాళ్ళు ఊరు నుంచి రాగానికి karivepaku podi వేసుకుని తింటానే ఉన్నారు. మధ్యాహ్నం పూట వేడి వేడి అన్నంలో ఇది వేసుకుని తినేస్తున్నారు మా పిల్లలు. మా కూర ఇదే అనమాట. మధ్యాహ్నం పూట ఏమన్నా సాయంత్రం వండుకుంటాం. దీంట్లో వచ్చేసి కొంచెం సాల్ట్ అయితే కొంచెం తక్కువ అయింది, ఎందుకంటే మనం నెయ్యి వేసుకుంటున్నాం కదా, కొంచెం సాల్ట్ అయితే తక్కువ అయింది.
దాంట్లోకి వచ్చేసి ఇదిగోండి నెయ్యి. అంటే వేడి వేడి అన్నంలో నెయ్యి. కరివేపాకు కారం చేసిన కాడి నుంచి అందరూ ఇదే, ఇక నా మధ్యాహ్నం పూట ఇదే తినేస్తున్నారు అందరూ.
అన్నంలో కూడా అన్నంలో కూడా కొద్దిగా.
అన్నంలో కూడా వేసిదా? మా సాయి అయితే ఇదే పని అయిపోయింది మా సాయికి. ఎంతమందికి ఇష్టం karivepaku podi వేసుకొని నెయ్యి వేసుకొని తినేది? ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. 3 రోజుల నుంచి మధ్యాహ్నం పూట కారం పొడితో తింటున్నారు మా పిల్లలు నెయ్యి వేసుకొని. వేడి వేడిగా అన్నం వండేస్తున్నా కదా వేడి వేడిగా. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ పెట్టండి. ఇక్కడ దాంట్లోకి వచ్చేసి మళ్ళీ వేడి చేస్తాను, పెరుగు అయితే తెప్పించిన.
morning ఒక వాలు, ఈవినింగ్ ఒక వాలు, 2 పూట్ల తోమాల్సిందేనండి అంట్లు. టిఫిన్ చేస్తే మటుకు కంపల్సరీగా తోమాల్సిందే 2 పూట్ల. morning టిఫిన్ చేసిన వెంటనే బోల్డ్ పడతాయి కదా, అప్పుడు తోమేసుకుంటాను. ఇక ఇప్పుడు మధ్యాహ్నం మళ్ళీ లంచ్ చేస్తారు కదా, అప్పుడు తోమేసుకుంటాను. చిన్న వ్లాగే తీసానండి, పెద్దగా ఏం తీయలేదు. ఓకే అండి, ఇంతటితో vlog అయితే ముగిస్తున్నా. వీడియో కనిస్తే ఒక లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మటుకు ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వండి. ఓకే అండి, బాయ్ అండి.